వచ్చిందాక ఉండాలంటుంటాయా? మళ్ళీ వచ్చిందాక ఎవరో ఒకరు దాంట్లో కూర్చుంటే అప్పుడు నీకు ఉండదు. వచ్చేనే ఖాళీ ఉంటేనే ఇంక అప్పుడు
హాయ్ చందు బ్రో.
నీకు ఇచ్చినా నేను ఏమంటే
రామినేని ఆదినారాయణ గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు, ఓబేశ్వరపల్లి వారికి ప్రత్యేకమైన అభినందనలు. వారి కార్యక్రమ నిర్వహణకు పదివేల రూపాయల మొత్తాన్ని అందజేశారు ఖర్చుల నిమిత్తం.
కొంచెం జరగమ్మ చింటూ, కాళ్ళు అటు జరుపు.
రావాలి, నాలుగో జత రావాలి.
పైకి పై పెట్టుకుని కా పైకి పెట్టుకోరా.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రావాలి. ఈ రోజు జరుగుతున్నటువంటి ఆరు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ వెంకట మల్లికార్జున ఫర్టిలైజర్స్ ప్రొపరేటర్ సినిమామిల్ల కాంతారావు గారు, ధర్మవరం వారు ఇరవై వేల రూపాయలు, వాసిరెడ్డి శ్రీనివాసరావు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ధర్మవరం వారు పన్నెండు వేల రూపాయలు, మాగులూరి నారాయణ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, దుర్గి వారు ఎనిమిది వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. రెండో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని వెలుదండి గోపాలరావు గారు, రిటైర్డ్ లైన్ ఇన్స్పెక్టర్ గారు, దుర్గి వారు పన్నెండు వేల రూపాయలు, మెడికల్ షాప్ మోహన్ గారు, ఆర్ఎంపీ డాక్టర్ గారు, ధర్మవరం వారు పదివేల రూపాయలు, శివమణికంఠ నర్సరీ ప్రొపరేటర్ కుశలయ్య గారు, దుర్గి వారు ఎనిమిది వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని మామిళ్ళ వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీనివాసరావు గారు, రంగయ్య గారు, ఏడుకొండల గారు, ధర్మవరం వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని భీమా శేషయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు భీమా అమరయ్య గారు, జనసేన పార్టీ నాయకులు, దుర్గి వారు పదివేల రూపాయలు, వెలుదండి శ్రీనివాసరావు గారు, దుర్గి మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ఐదు వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని జక్కా రమేష్ గారు, రాజానగరం సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కాకర్ల వెంకయ్య గారి కుమారులు వేణుగోపాలరావు గారు, శ్రీనివాసరావు గారు, కొమరం పులి, ధర్మవరం వారు బహుకరిస్తున్నారు.
ఏడవ బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని మొగిలి బాల శ్రీనివాసరావు గారు, మాజీ సర్పంచ్ గారు, ధర్మవరం వారు బహుకరిస్తున్నారు. అక్కడ అన్నదాన కార్యక్రమం ప్రారంభించబడింది. అందరూ ఒకేసారి వెళ్తే అక్కడ ఇబ్బంది. దఫాగా కొద్ది కొంతమంది ఒకసారి, కొంతమంది ఒకసారి వెళ్ళి భోజనం చేసి రావాలి. అక్కడ భోజనశాల దగ్గర పరిశుభ్రత పాటించి అక్కడ డ్రమ్ములు ఏర్పాటు చేస్తారు. మీరు తిన్నటువంటి ప్లేట్స్ మొత్తం కూడా అందులో వేయాలి.
ఐదు వేల రెండు వందల ముప్పై.
ఓ బాబు యాభయ్యా రావాలి, నాలుగో జత రావాలి. అదేవిధంగా మన ఈ కార్యక్రమాలకు ఆర్థికంగా సహాయ సహకారాలు అందజేసినటువంటి పెద్దల దూరంలో గొరిపాటి అంజయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వీరాంజనేయులు గారు కోలగట్ల వారు ముప్పై వేల రూపాయలు, అత్తులూరి నవీన్ రాధాకృష్ణ గారు సత్యనారాయణపురం మొక్కజొన్న ఆర్గనైజర్ గారు ఇరవై వేల రూపాయలు,
బాబాయ్.
సాగర్ మాతా క్యాటరింగ్స్ ప్రొపరేటర్ ఎగుటూరి రాజశేఖర రెడ్డి గారు పల్నాడు జిల్లా భారతీయ జనతా పార్టీ మోర్చా నాయకులు రెండు చింతల వారు పదిహేను వేల రూపాయలు, శ్రీ లక్ష్మీ నరసింహ ఎత్తు మొబైల్స్ ప్రొపరేటర్ కటక వెంకటేశ్వర బిఎల్ఆర్ బుల్స్ పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం వారు పదివేల రూపాయలు,
ఏంద్రా సంటే?
రాజిరెడ్డి గారు
సావా సత్యనారాయణ గారు అడిగప్పుల వారు పదివేల రూపాయలు, షేక్ అజ్గిరి వలి మెకానిక్ దుర్గి వారు పదివేల రూపాయలు, పులిబండ్ల పిచ్చయ్య గారు జనసేన పార్టీ నాయకులు ధర్మవరం పదివేల రూపాయలు, కీర్తిశేషులు పెద్దినేని రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు
గట్టిగా వేస్తున్నారా? గట్టిగా వేస్తున్నారా?
ఓరి నాయన ఏడు వందలు పెడతాడు రాయా, ఏడు వందలు పెట్టిండు ఇప్పుడు.
పెద్దినేని గోపి జనసేన పార్టీ నాయకులు ధర్మవరం వారు పదివేల రూపాయలు, ఈశ్వర అగ్రో ట్రాక్టర్ షోరూమ్
ఆ,
ఆబ్దింగినోడు ఎవడన్నా ఏడు వందలు పెడతారా?
పిడుగురాల కొల్లి రామకృష్ణ గారు, శ్రీనివాసరావు గారు, ఐషర్ ట్రాక్టర్ షోరూమ్ మేనేజర్ కుమరాల ఆదినారాయణ గారు పిడుగురాల వారు పదివేల రూపాయలు, కొనకంచ నాగేశ్వరరావు గారు అన్నపూర్ణ ట్రాక్టర్స్ ఓబులేశ్వరపల్లి ఎనిమిది వేల రూపాయలు, తొంట్ల ప్రభాకర్ రెడ్డి గారు, మురం కోటిరెడ్డి గారు ఫ్రెండ్ సర్కిల్ సంతమాగులూరు వారు ఐదు వేల రూపాయలు.
ఓర్ని ఇందాలా జత. హాయ్ హాయ్ బ్రదర్ అందరికి.
అందరికీ హాయ్ అండి.
అన్నం తిన్నారా అందరూ? బ్రదర్ లైవ్ చూస్తున్నారు, అన్నం తిన్నారా లేదా?
ఇప్పుడు వస్తున్నటువంటి జతలో ఆ తాపడి గిత్త, తెల్ల గిత్త బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు ఆకవీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి దగ్గర కొనుగోలు చేసినటువంటి గిత్త. వారి దగ్గర కొనుగోలు చేసి తొలిసారిగా జత కలుపుకొని మన ఈ పోటీకి వస్తున్నటువంటి జత తెల్ల గిత్త పది లక్షల యాభై వేల రూపాయలు వ్యయం చేసి కొనుగోలు చేసినటువంటి గిత్త.
రైట్ సైడ్ గిత్త సంతమాగులూరు మొరం కోటిరెడ్డి గారి దగ్గర కొనుగోలు చేసినటువంటి గిత్త. ముండ్రు దేవప్రసాద్ గారు మధుమణి వారి దగ్గర. ఓకే,
లేదండి, తినలేదు, తినాలి.
కొలిశెట్టి చేయాలి.
ఎలా
కొలిశెట్టి శ్రీనివాసరావు గారు.
స్పెషల్ బిర్యానీ అంటారు ఫ్రెండ్స్, తినాలి పోయి.
ఓకే, రంగమని పిలుస్తున్నారు.
ఏరా
ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన చేస్తున్నాయి. మహిళలు కూడా మీకు ప్రత్యేకమైన కౌంటర్ ఉందన్నమా, మీరు అందరూ కూడా వెళ్ళి భోజనం చేయొచ్చు. ఒకేసారి వెళ్లకుండా దఫాలుగా వెళ్ళి భోజనం చేయాలి. అక్కడ భోజనశాల దగ్గర శుభ్రంగా ఉంచాలి, పరిశుభ్రత పాటించి ఆ డ్రమ్ములు ఏర్పాటు చేశారు. మీరు తిన్నటువంటి ప్లేట్స్ మొత్తం కూడా ఆ డ్రమ్ములన్నీ వేయాలి. ఎక్కడ పడితే అక్కడ వేయటం, ఎక్కడ పడితే అక్కడ చేతులు కడగటం అలా చేయకూడదు. అది దేవాలయ ప్రాంగణం శుభ్రంగా ఉంచాలి. మన ఈ ప్రదర్శనలో ఆరు పళ్ళ విభాగంలో ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి గౌరవనీయులు యువకులు, ఉత్సాహవంతుడు, జనసేన పార్టీ నాయకులు కాకర్ల వెంకయ్య గారి కుమారులు కాకర్ల వేణుగోపాలరావు గారు, కాకర్ల శ్రీనివాసరావు గారు అలియాస్ కొమరం పులి ధర్మవరం వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా.
ఈ గిత్తేనండి బిహెచ్కే బుల్స్ దగ్గర నుంచి కొనుగోలు చేసిన గిత్త.
పది లక్షల యాభై వేలు ఎంతో చెప్పారండి ఈ గిత్తని. ఇప్పుడు ఫోన్ సైలెంట్లో పెట్టుకో, లేకపోతే మాట్లాడి మాట్లాడు.
ఆఫ్ చేయ,
హలో, రాలా రాలా ఆహా. కొడతానన్నాడు.
స్కోర్ పిన్ చేస్తాను ఒక నిమిషం.
ఇది కూడా మామూలుగా లేదు.
ఇవాళ అన్ని దేని దానికి పోటా పోటీగా ఉంది.
అదేవిధంగా ఎట్లపల్లి పెదమల్లయ్య గారు పశుపోషకులు పెదగార్లపాడు వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆరుపళ్ళ విభాగంలో ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత కాకర్ల వెంకయ్య గారి కుమారులు కాకర్ల వేణుగోపాలరావు గారు, శ్రీనివాసరావు గారు, జనసేన పార్టీ నాయకులు కాకర్ల శ్రీనివాసరావు గారు అలియాస్ కొమరంపులి వారిని జాతీయ యజమానిని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. షీల్డ్ మొత్తాన్ని కూడా కొత్త శననరసయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొత్త వెంకటేశ్వర గారు, ధర్మవరం గ్రామ మాజీ సర్పంచ్ గారు, శాలువాల మొత్తాన్ని సాంబశివ షీల్డ్ షోరూమ్ ప్రొపరేటర్ కపలవాయి శనిసాంబశివరావు గారు, శ్రీనివాసరావు గారు తిరిగి వారు ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు. వారి తరఫున, నిర్వాహకుల తరఫున జత యజమానిని సత్కరించవలసిందిగా కాకర్ల వేణుగోపాలరావు గారు, శ్రీనివాసరావు గారిని, అదేవిధంగా ఎడ్లపల్లి పెదమల్లయ్య గారు, పెదగార్లపాడు వారిని ఆహ్వానిస్తున్నాము.
ఐదు వేల రెండు వందల ముప్పై అడుగుల రెండు ఇంచుల దూరాన్ని లాగాయండి బిఎల్కే బుల్స్.
మూడో జత బ్రదర్ బిఎల్కే బుల్స్.
కాదురా, ఈ రెండు ఒకేలాగా ఉన్నాయిరా. లంక లంకలా అని అది
అన్న ఈ బాబాయ్ కొద్దిగా పక్కరాను.
మనకు నయం కెమెరాలో ఉన్నాయి ఎట్లా.
ఏందన్నా అడ్రా మరి ఏడవనేది ఎండకోట చేస్తాడు.
అన్నా అన్నా అన్నా
ఆడ గొడుగు వేసుకుని వాళ్ళు అడ్డు జరగానా ఇది జరగానా ఆడ గొడుగు
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. కాకర్ల వెంకయ్య గారి కుమారుడు కాకర్ల వేణుగోపాలరావు గారిని, కాకర్ల శ్రీనివాసరావు గారు, కొమరంపులి ధర్మవరం వారు ఈ విభాగంలో ఆరో బహుమతిని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత వారిని ఆహ్వానిస్తున్నాము.
నిమిషం సెట్ చేస్తానా?
జత యజమాని సత్కరించవలసిందిగా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా పశుపోషకులు పెదగార్లపాడు వాస్తవ్యులు ఎడ్లపల్లి పెదమల్లయ్య గారిని ఆహ్వానిస్తున్నాము.
పాటలు పెట్టింది నువ్వేనా పెద్దనా? పాటలు.
ఉన్నదేనా తినపోయినా మరి?
బాజిరెడ్డి అన్న, బాజిరెడ్డి అన్న,
ఇవాళ అయిపోతాయా? మూడో రోజు ఇవాళ అయిపోతాయా? మరి మొన్న ఎంపీ వచ్చింది కదా. ఇవాళ ఫస్ట్
కాకర్ల వెంకయ్య గారి కుమారుడు వేణుగోపాలరావు గారిని, కాకర్ల శ్రీనివాసరావు గారిని అలియాస్ కొమరంపులి, అదేవిధంగా ఎడ్లపల్లి పెదమల్లయ్య గారు పెదగార్లపాడు వారి చేతుల మీదుగా
నాలుగో జత ఇవాళ ఇప్పుడే మూడు అయిపోయినాయా? మూడో జత రెండో జత అయిపో అయిపోయినాయి. మూడో జత వచ్చింది. మూడో జత లాగేటప్పుడు చూసా. ఇది నాలుగో జత. మూడో జత ఏడు చీడిపోయా ఫస్ట్ అయ్యి నాలుగు నిమిషాల పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇంకో శాలువా తీసుకురా.
ఐదు ఐదు వేల రెండు వందల యాభై.
కమాండ్ ఏం లేదు బ్రదర్, ఒకటే ఓనర్ గారి పేరు వజ్రాల తేజరెడ్డి గారు, సంతమాగులూరు మండలం.
అది గోపి నిలబడు పిచ్చేబా. కాకర్ల వేణుగోపాలరావు గారు, కాకర్ల శ్రీనివాసరావు గారు, అదేవిధంగా ఎడ్లపల్లి పెదమల్లయ్య గారి చేతుల మీదుగా జత యజమానిని సత్కరించడం జరిగింది.
ఇది మంచిది బాగుంది. అది లాగలేదు, ఇది లాగింది. ఫస్ట్ వచ్చినా వేరే వస్తే మళ్ళీ
పెద్దనా,
లాస్ట్ అన్న ఎన్ని జతలు అన్న వచ్చింది?
పన్నెండు జతలు.
పన్నెండు జతలు.
అవునండి, రుద్ర ఎక్స్ బిహెచ్కే బుల్స్ అండి.
నేను రేపు పాపింది అది వచ్చిందా? ఉందిలే కానీ ఆడ ఆడుందంట, ఆడ మంచిగా తాగుతుంది. ముద్దు నిండా
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
లాగలేదు.
ఆ టాపటి గిత్త పది లక్షల యాభై వేలు కొనుగోలు చేసినటువంటి గిత్త.
ఎటు
లేదు బ్రదర్.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇది ఎంత అడుగులు గీత మనకి?
తమ్ముడు తమ్ముడు కూర్చో తమ్ముడు.
నా ఏదన్నా పది లక్షల యాభై వేలు
తమ్ముడు
పోయినా.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నది. చంద్రయ్య లైన్ పోయాలి, అటువైపు ఇటువైపు లైన్ పోయాలి, ముగ్గు పోయాలి చంద్రయ్య. నాలుగో జత ప్రదర్శనలో ఉన్నాయి.
దొత్తు
ఐదో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో అత్తలూరి తిరుపతమ్మ గారు, మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారు
మొత్తం పన్నెండు దాదాపు కదా.
సార్లు ఎత్తాను
రెడీగా ఉండాలి.
ఏందన్నా ఇది నాలుగో కాడ, ఏడో కాడ, ఎన్నో కాడ నుంచి సిద్ధం, ఐదో కాడ నుంచి చేస్తా సిద్ధం, ఆరో కాడ నుంచి అయ్యి పూజ గీసి అన్ని.
పూర్తిగా టచ్ అవ్వాలి. మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా.
ఉరక ఉరక కాపు ఎద్దు కొట్టి
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వీటి పోతానే వెనకబడుతున్నాయి. చిన్నగా
శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
తిన్నా మీరు తిన్నారన్నా ప్రతాప్ అన్న?
జాపడి గిత్త పది లక్షల యాభై వేలు కొనుగోలు చేసినటువంటి గిత్త.
ఎప్పుడు తిన్నావు? ఎప్పుడు తిన్నా?
పొద్దున
ఇప్పుడు ఒకటిన్నర అయింది.
ఒకటి దొడక ఎదురా చిన్నది పొట్టిది
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అయిపోయింది
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
అబ్బాయి అన్ని చేస్తారు
thank you అండి రఫీ గారు.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో అత్తలూరి తిరుపతమ్మ గారు, మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారు
అన్న. హాట్స్పాట్ అని
ఏం సిమ్
నాది ఎయిర్టెల్ అయిపోయింది.
బయలుదేరి రావాలి.
ఇప్పుడు ఇంకేది?
అది దీనికి దీనికి
ఏం చేయలేక మానం.
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
వివోనా?
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అదే
పాస్వర్డ్
అన్ని రెండు ఎనిమిది.
శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి ప్రదర్శనిస్తున్నాయి.
మామూలు కొరకుల బండ మీద ఊరు పోయినాడు ఆయనేరా.
ఇంతేనా?
అది ఆయన
సరే,
తినలేదండి రమణారెడ్డి గారు, మీరు తిన్నారా?
ఆయన.
ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషంలో ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
ఎనిమిది రెండు
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎనిమిదే
మీ అక్క సిరిసిరి
ఎనిమిది నేను కూడా.
అయిందా?
వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా.
వచ్చింది చూడరా ఆయనదే జేబులో నీకు అప్పుడు పోయిన జనసేన వేస్తుంది చూడు, సిరిసి దెంగి ఏమో ఇప్పుడు అంటే మును బ్లాగింగ్.
తమ్ముడు తమ్ముడు తమ్ముడు
రే
ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
సైలెంట్ చూడరే.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
డిఎన్ఆర్ బుల్స్ హాయనా?
మొత్తం పన్నెండు జతలు బ్రదర్.
వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా.
కొన్ని
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానం
ఇది క్యాలీ
తమ్ముడు కూర్చో తమ్ముడు.
వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రావణ కూడా బండి వేసిపోయినా వేసుకోని చెప్పినట్టు
నన్ను అడిగినాగా.
లెఫ్ట్ సైడ్ బుల్ అండి, బిహెచ్కే బుల్స్ అండి.
ఏమన్నా? అరే చింటూ వాడరే, నువ్వు ఏమన్నావు?
పదకొండు రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
లాస్ట్ బ్రదర్ బోయపాటి రాఘవేంద్ర గారు.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఏడు యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
వచ్చిందా?
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
Thank you thank you brother Venu Yadav గారు.
శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా. నాలుగో జత ప్రదర్శనలో ఉన్న ఐదో జత వారు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో అత్తలూరి తిరుపతమ్మ గారు మాసవరం రావాల బయలుదేరి. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగు రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది. పది పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
లేదు లేదు బ్రదర్ వేణు యాదవ్ గారు ఆర్కే బుల్స్ లేవండి ఆరుపల్లలో.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదహారు రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఓకే ఓకే మహేష్ గారు.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నెక్స్ట్ రేస్ కారంపొడి బ్రదర్, నెక్స్ట్ రేస్ కారంపొడి పద్దెనిమిదో తారీఖు నుంచి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషములు ఉన్నది సమయము, మూడు నిమిషములు ఉన్నది. శ్రీ వెంకటేశ్వర వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్దెనిమిది రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు. రెండు నిమిషములు ఉన్నది.
ఫస్ట్ ఎంత?
పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఇటు చివరికి వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
నాలుగు కాడ ఇది మూడు కాళ్ళు అయిపోయినాయి.
బిఎల్కే బుల్స్ ఉన్నారండి ఫస్ట్లో.
పాత ఇక్కడ తోడు.
వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
ఇందాక పోయింది కలికి అయ్యే.
కారెంపూడి పందెం పద్దెనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ అండి.
ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది. చిన్నాకొండ ఒక్క చేతితో శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
ఆయన దూరం.
ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నది. సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలండి ఈశ్వర్ ఆకులు ఐషర్ ట్రాక్టర్ షోరూమ్ వారు, అదేవిధంగా సాయి బాలాజీ స్వరా షోరూమ్ పిడుగురాళ్ల వారు ట్రాక్టర్ను ఏర్పాటు చేశారు. వారు ట్రాక్టర్ వచ్చి బండిని పాయింట్ ఏర్పాటు చేయాలి.